జస్టిస్ ఎం బేలా త్రివేది అనే సుప్రీంకోర్టు న్యాయమూర్తి రిటైర్ అయ్యారు. కానీ ఆవిడికి ఉద్యోగ విరమణ వీడ్కోలు సన్మానం చేయడానికి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ నిరాకరించింది. ఈ మేరకు వాళ్ళు ఒక తీర్మానం కూడా చేశారు. సాధారణంగా సుప్రీంకోర్టు జడ్జీలు ఎవరైనా రిటైర్ అవుతుంటే వాళ్ళకి ఒక వీడ్కోలు సభ నిర్వహిస్తారు. ఆ వీడ్కోలు సభలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, వాళ్ళతో పాటు సుప్రీంకోర్టు న్యాయవాదులు మాట్లాడతారు. రిటైర్ అవుతున్న జడ్జి గారి గుణగణాల గురించి, వారి జడ్జిమెంట్ల గురించి, వారు చేసిన సేవల గురించి. అయితే ఇప్పుడు జస్టిస్ బేలా త్రివేది గారికి వీడ్కోలు సభ నిర్వహించకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ నిర్ణయించింది. బార్ అసోసియేషన్ అంటే అందులో సుప్రీంకోర్టు న్యాయవాదులు అంతా ఉంటారు. ఇది ఒక రకంగా అన్ప్రెసిడెంటెడ్, అంటే గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. మొట్టమొదటిసారిగా ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవీ విరమణ చేస్తుంటే ఆ జడ్జి గారికి మేము వీడ్కోల సభ నిర్వహించము అని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ చెప్పటం ఇదే మొదటిసారి. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే జస్టిస్ బేలా త్రివేది గారు తాను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు న్యాయవాదుల పట్ల సరిగ్గా వ్యవహరించలేదు, చాలా డిస్మిసివ్గా ఉండేవారు, కొంచెం అవమానకరంగా మాట్లాడేవారు అనే అభిప్రాయం ఉంది. ఇక మరికొంతమంది అయితే ఆవిడ అధికార బీజేపీకి అనుకూలంగా అనేక కేసుల్లో తీర్పులు ఇచ్చారు. ఆవిడ మానవ హక్కులకి, రాజ్యాంగం ప్రసాదించిన వ్యక్తి స్వేచ్ఛకి ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వలేదు. అటువంటి కేసుల్లో కూడా ఎటువంటి రిలీఫ్ని ఇవ్వకుండా జడ్జిమెంట్లు ఇచ్చారు. ఇవన్నీ ఆవిడ మీద ఉన్న ఆరోపణలు. అయితే ఈవిడ పేరు తెలుగు వాళ్ళు విన్నారు. ఎప్పుడు విన్నారు అంటే 2023, 2024లో. 2023లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన తన మీద పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలని చెప్పి హైకోర్టుకు వెళితే హైకోర్టు దాన్ని కొట్టేసింది ఆ పిటిషన్ని. అప్పుడు ఆయన తరఫు లాయర్లు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అప్పుడు ఆయన జైల్లోనే ఉన్నాడు. సుప్రీంకోర్టులో చాలా కాలం పాటు వాదనలు జరిగినాయి. చివరికి 2024 జనవరిలో తీర్పు వచ్చింది. ఒక రకంగా తీర్పు కూడా కాదు. ఎందువలనంటే ఆ బెంచ్లో ఇద్దరు న్యాయమూర్తులు ఉంటే ఇద్దరు రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. దాన్ని స్ప్లిట్ వెరిడిక్ట్ అంటారు. దాంతో ఈ కేసుని రాజ్యాంగ ధర్మాసనానికి రిఫర్ చేయాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఏమిటి స్ప్లిట్ వెరిడిక్ట్? రెండు రకాలుగా ఏం చెప్పారు? చంద్రబాబు తరఫున లాయర్లు ఆయన మీద పెట్టిన కేసుని ఎందుకు కొట్టేయాలని చెప్పి కోరారు అంటే, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 17A అనే ప్రొవిజన్ ఉంది. ఈ 17A ఏం చెప్తోందంటే, ఒక ప్రజాప్రతినిధి మీద ఎంక్వైరీ చేయాలన్నా, కేసు పెట్టాలన్నా, అరెస్ట్ చేయాలన్నా ఆయన పై అథారిటీ ప్రయర్ అప్రూవల్, ముందస్తు అనుమతి తీసుకోవాలి. అది 17A చెప్పేది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పై అథారిటీ గవర్నర్ గారు. సో గవర్నర్ గారికి పంపించి ఆయన ముందస్తు అనుమతి తీసుకొని అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాలి అవినీతి నిరోధక చట్టం కింద. అది 17A చెప్పేది. ఉదాహరణకి కేటీఆర్ మీద ఫార్ములా ఈ రేస్కి సంబంధించి కేసు పెట్టాలి అనుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దానికి సంబంధించిన ఫైల్ని గవర్నర్కి పంపించింది 17A కింద. గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే తెలంగాణ ఏసీబీ దర్యాప్తు ప్రారంభించింది ఆ కేసులో. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి విషయంలో అసలు కేసు పెట్టడానికి కానీ, దర్యాప్తు చేయడానికి కానీ, అరెస్ట్ చేయడానికి కానీ గవర్నర్ గారు అనుమతి తీసుకోలేదు. అందువల్ల ఆయన మీద పెట్టిన ఎఫ్ఐఆర్ చెల్లదు, దానిని క్వాష్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు తరఫు లాయర్లు అడిగారు. సో ఈ బెంచ్లో ఉన్న ఇద్దరు న్యాయమూర్తులు ఏ రకంగా తీర్పిచ్చారు? జస్టిస్ అనిరుద్ధ బోస్ గారు ఏమన్నారంటే 17A కింద తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలి, ఆ విధంగా అనుమతి తీసుకోలేదు, అట్లా అనుమతి తీసుకోకపోతే ఆ ఎఫ్ఐఆర్ చెల్లదు. అయితే ఇప్పటికైనా కూడా ఏపీసీఐడి వారు గవర్నర్ గారి దగ్గర అప్రూవల్ తీసుకోవచ్చు అని ఆయన తన తీర్పులో పేర్కొన్నారు. జస్టిస్ బేలా త్రివేది గారు ఏమన్నారంటే అసలు అవసరం లేదు, 17A కింద ప్రయర్ అప్రూవల్ తీసుకోనంత మాత్రాన ఎఫ్ఐఆర్ నిలబడకుండా ఉండదు, ఆ ఎఫ్ఐఆర్ కింద చేసిన దర్యాప్తు చెల్లకుండా ఉండదు, దాని కింద చేసినటువంటి అరెస్టు కూడా నిలబడుతుంది. అంటే 17A అనేదాన్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు అనేది బేలా ఎం త్రివేది గారి తీర్పు. నిజానికి ఇది కొంచెం విచిత్రమే. 17A అనేటువంటి క్లాజు అంత స్పష్టంగా ప్రజాప్రతినిధుల మీద లేక సివిల్ సర్వెంట్స్ మీద అవినీతికి సంబంధించి కేసులు పెడితే, అవినీతికి సంబంధించి అంటే ఏంటి, వాళ్ళు ఆ పదవిలో ఉండగా ఆ పదవి ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగిస్తూ అవినీతికి పాల్పడితే వర్తిస్తుంది. కాబట్టి అవినీతి నిరోధక చట్టం కింద 17A ఏమని చెప్పింది, వాళ్ళ మీద కేసు పెట్టాలంటే వాళ్ళ పై అధికార అనుమతి తీసుకోండి అని. ఎందుకు చెప్పారు ఆ మాట? ఎందుకు చెప్పారు అంటే అధికారులు అనేక అనేక నిర్ణయాలు తీసుకుంటారు, ప్రజాప్రతినిధులు అనేక అనేక నిర్ణయాలు తీసుకుంటారు. దాని మీద ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం కేసులు పెట్టచ్చు. దాని మీద ఒక చెక్ పాయింట్ ఉండాలి కాబట్టి, అంటే ఆ పెట్టే కేసు జెన్యూన్ అయి ఉండాలి కాబట్టి ఆ పై అధికారి ఎవరైతే వాళ్ళ అనుమతి తీసుకోవాలి, ముందస్తు అనుమతి తీసుకోవాలి అని పెట్టారు. అది ఆ ప్రకారం ఒక సివిల్ సర్వెంట్ అనుకోండి, ఆయన పై అధికారి. ఒక ఐఏఎస్ అధికారి అనుకోండి, చీఫ్ సెక్రటరీ అనుమతి తీసుకోవాలి. ఒక మంత్రి లేక ముఖ్యమంత్రి అనుకోండి, అప్పుడు గవర్నర్ గారు ముందస్తు అనుమతి తీసుకోవాలి.
ఇంత స్పష్టంగా చట్టం చెప్తున్నా కూడా మరి బేలా ఎం త్రివేది గారు అవసరం లేదు అని చెప్పి అన్నారు. రెండు రకాలుగా మరి ఇద్దరు జడ్జీలు తీర్పులు ఇవ్వడంతో చివరికి దాన్ని రాజ్యాంగ ధర్మాసనానికి రిఫర్ చేయాలి అని చెప్పి వాళ్లే చెప్పారనుకోండి. ఇందులో రెండు పాయింట్లు. ఒకటి, ఆ కారణం వల్ల చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్ దొరకలేదు. ఆ తర్వాత బెయిల్ వచ్చింది ఆయనకి, క్వాష్ చేయలేదు ఎఫ్ఐఆర్ని. ఈ కేసు విచారణ సందర్భంలో కూడా కోర్టులో బేలా త్రివేది గారు వేసిన ప్రశ్నలు, వ్యక్తం చేసిన అభిప్రాయాలు అంత సమంజసంగా లేవు అనే అభిప్రాయం కూడా చాలామంది కలిగింది ఆ ప్రొసీడింగ్స్ విన్నప్పుడు. ఉదాహరణకి ఆవిడ ఏమన్నదంటే, అవినీతికి పాల్పడితే పీసీ యాక్ట్ కింద 17A కింద అప్రూవల్ తీసుకోవాలి, కరెక్టే. కానీ అది తెలియక అవినీతికి పాల్పడితే, కానీ ఉద్దేశపూర్వకంగా తెలిసి అవినీతికి పాల్పడితే 17A అవసరం లేదు కదా అన్నట్టుగా మాట్లాడింది. అవినీతికి పాల్పడే వాళ్ళు తెలిసి పాల్పడ్డారా, తెలియక పాల్పడ్డారా అనే విషయం ఎట్లా తెలుస్తుంది? తర్వాత అవినీతికి పాల్పడ్డారు అనేది ఆరోపణ సహజంగా, అదేమి ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ కాదు అప్పటికి. కాబట్టి ఉద్దేశపూర్వకంగా అవినీతికి పాల్పడితే 17A వర్తించదు అనేటువంటి ఒక విచిత్రమైన నిర్వచనాన్ని జస్టిస్ బేలా త్రివేది గారు ఇచ్చారు అప్పట్లో. ఇది చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించినంత వరకు. ఇంతవరకు ఆ కేసును విచారించడానికి సుప్రీంకోర్టు వారు ధర్మాసనాన్ని ఏర్పాటు చేయలేదు. అదొక విచిత్రం. 2024 జనవరిలో ఈ తీర్పు వస్తే, స్ప్లిట్ వెర్డిక్ట్ వస్తే ఇప్పటికీ సంవత్సరం 4 నెలల పైన అయింది. ఇంతవరకు ఆ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలి. అది పక్కన పెడితే బేలా ఎం త్రివేది గారు మిగతా కేసుల్లో కూడా ఇట్లానే వ్యవహరించారు అని చాలామంది లాయర్ల అభిప్రాయం. ఉదాహరణకి చాలా కేసుల్లో ప్రభుత్వం కొంతమందిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళకి రిలీఫ్ ఇచ్చే విషయంలో ఆవిడ పూర్తిగా ప్రభుత్వం తరఫునే ఎప్పుడూ వ్యవహరించారు, ఎవ్వరికీ రిలీఫ్ ఇవ్వలేదు అని. జస్టిస్ బేలా త్రివేది గారు గుజరాత్కి చెందినవారు. ఆవిడ ట్రయల్ కోర్టు జడ్జిగా తన కెరీర్ని ప్రారంభించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు. అందువల్ల ఆవిడకి బీజేపీ నాయకత్వంతో ఏవో సంబంధాలు ఉన్నాయి అనేటువంటి ఒక ఆరోపణ అయితే ఉంది. దానికి తోడు కోర్టులో ఆవిడ ప్రవర్తించిన తీరు కూడా చాలామంది లాయర్లకి నచ్చల. ఆవిడ సీనియర్ లాయర్లని, జూనియర్ లాయర్లని అందరినీ కూడా కొంచెం అవమానకరంగా, డిస్మిసివ్గా మాట్లాడేది. ఈ నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు మేము వీడ్కోల సభ పెట్టము అన్నారు. అయితే సుప్రీంకోర్టు వారు ఒక వీడ్కోల సభ పెట్టారు. వాళ్ళు కూడా పెడతారు, అంటే న్యాయమూర్తులు పెడతారు, ప్రధాన న్యాయమూర్తి అధ్యక్షతన ఆ విధంగా పెట్టారు. దాన్ని కొత్తగా సిజేఐగా బాధ్యతలు స్వీకరించిన జస్టిస్ బిఆర్ గవాయ్ గారు అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు ఇట్లా వీడ్కోల సభ నిర్వహించకూడదు అని నిర్ణయించడం కరెక్ట్ కాదు, నేను దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాను, దీనివల్ల న్యాయమూర్తుల మొరేల్కి చాలా దెబ్బ, ఇలా చేయడం ఉచితం కాదు అని చెప్పి మాట్లాడారు. అదే సభలో ఆ సభకి ఇద్దరు న్యాయవాదులు మాత్రమే వచ్చారు. ఒకళ్ళు కపిల్ సిబల్, మరొకరు రచనా సింగ్ అనే మరొక లాయరు. కపిల్ సిబల్ కూడా మాట్లాడారు. కానీ ఆయన మాట్లాడిన మాటలు కూడా కొంచెం వ్యంగ్యం ధ్వనించే రీతిలో ఉన్నాయి. ఆయన తన ప్రసంగంలో ఏం చెప్పాడంటే, బేలా త్రివేది గారు ఒక కేసులో ఒక నిందితుడిని కర్ణాటక జైలు నుంచి కేరళ జైలుకి పంపించండి మానవతా దృక్పథంలో, ఎందుకంటే కేరళలో అతని బంధువులంతా ఉన్నారు, కొంచెం దగ్గరగా ఉంటాడు వాళ్ళకి అక్కడ జైల్లో ఉంటే అని అంటే ఆవిడ నిరాకరించిందట. కొంచెమన్నా ఎంపతి చూపించండి అని న్యాయమూర్తిని అడిగారట. ఆయన ప్రాధేయపడ్డారట. ఎంపతి అంటే సానుభూతి, సహానుభూతి. మీరు అట్లా అడిగారంటే నా సంగతి మీకేమీ తెలియదని అర్థం అని ఆవిడ వ్యాఖ్యానించిందట. కపిల్ సిబల్ ఇది ఎందుకు చెప్పారో ఎవరికి అర్థం కాల. రిటైర్ అయ్యే జడ్జి యొక్క గొప్ప లక్షణాల గురించి చెప్పాలి అంటే వాళ్ళు ఎంతో సానుభూతి పరులు, మానవతావాదులు, ఇట్లా అడిగినప్పుడు వాళ్ళు చాలా ఔదార్యంతో ఒప్పుకున్నారు అని చెప్తారు. నిజానికి కపిల్ సిబల్ దానికి విరుద్ధంగా చెప్పారు. నేను ప్రాధేయపడినా కూడా ఆవిడ ఒప్పుకోలేదు, ఎంపతి చూపించమన్నా చూపించలేదు అని చెప్పి అన్నారు. కాబట్టి కపిల్ సిబల్ కూడా వ్యంగ్యంగా కావాలని ఈ మాటలు మాట్లాడారు అని చెప్పి అనుకుంటున్నారు అందరూ. ఇంకొక విశేషం ఏంటంటే ఈ వ్యవహారంలో బేలా త్రివేది గారు జూన్ 9వ తేదీన రిటైర్ కావాలి. కానీ ఆవిడ 16వ తేదీనే రిటైర్ అయింది. అంటే 2 వారాల ముందు అంతే. అది ఎందుకో తెలియదు, విదేశాలకు వెళ్ళాలి అందుకోసం అని చెప్పి చెప్పిందట ఆవిడ. అది కూడా చాలామందికి అర్థం కాల. ఇంతకాలం ఉద్యోగం చేసిన తర్వాత 3 ఏళ్లకు పైగా ఆవిడ సుప్రీంకోర్టులో ఉన్నారు. 2 వారాల ముందే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడం ఏంటి అనేది. ఇక చివరగా చాలామంది చెప్పేది ఏమిటంటే, జస్టిస్ బేలా ఎం త్రివేది గారికి త్వరలో బీజేపీ ప్రభుత్వం ఏదో ఒక పదవిని ఇస్తుంది. ఆవిడ ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా వెళ్ళడము, లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో ఏదైనా ఉన్నత పదవిని పొందటము జరుగుతుంది అని అంటున్నారు. ఆవిడకి నిజంగానే ఏదైనా పదవి ఇస్తే రిటైర్మెంట్ తర్వాత అప్పుడు విమర్శకులు చెప్పే దాంట్లో ఎంతో కొంత నిజం ఉంది అని చెప్పి అనుకోవచ్చు.